హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
తొలి అడుగు పడింది. ముండ్లమూరు గ్రామంలో గచ్చమాలతో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి శ్రీమతి గొట్టిపాటి లక్ష్మికి ముండ్లమూరు తెలుగు తమ్ముళ్లు సోమేపల్లి అనిల్, మేదరమెట్ల వీరనారాయణ అనిల్, గోపాల్, బుచ్చిబాబు, హరిబాబు, లక్ష్మీనారాయణ బాబు, ఎల్లయ్య మరియు గ్రామ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఘనంగా సత్కరించారు. ఈ రోజు ఎన్నికల ప్రచార ప్రారంభ మహోత్సవ సందర్భంగా శంకరాపురం నుండి దర్శి వచ్చే రోడ్లని టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తల ఆనందోత్సవాలతో కిక్కిరిసిపోయాయి.
దయచేసి జనసేన గరికపాటి వెంకట గారు చూడండి. ఏ బాబు, ఏ గరిపాల కరెంటు వైర్లు ఏ బాబు, కరెంటు వైర్లు గజమాల. మన వెంకటేశ్వర మన బండి ఉంటుంది.